మీరు ఇది విన్నారా? ఆంధ్రప్రదేశ్ యొక్క మ్యాప్ అనేది చేంజ్ అయిపోతుంది. కొత్తగా 3 జిల్లాలని యాడ్ చేయబోతున్నారు. ఇప్పుడున్న 26 జిల్లాల నుంచి 29 జిల్లాలుగా చేంజ్ అయిపోతుంది. దీంతో పాటు కొత్తగా 5 రెవెన్యూ డివిజన్లు కూడా యాడ్ చేయబోతున్నారు. దీంతో ఇప్పుడున్న రెవెన్యూ డివిజన్ల శాఖ 82కి పెరగబోతుంది. అయితే కొత్తగా యాడ్ చేస్తున్న 3 జిల్లాలు ఏంటిది అని చూసుకుంటే, 1 మదనపల్లి జిల్లా, 2 రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లా, 3 Markapuram జిల్లా. ఫస్ట్ మదనపల్లి గురించి మాట్లాడుకుందాం. మదనపల్లి ఫస్ట్ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉండేది. దాన్ని వైసీపీ ప్రభుత్వంలో చిత్తూరు జిల్లా నుంచి వేరు చేసి అన్నమయ్య జిల్లాలో కలపడం జరిగింది. మదనపల్లి జిల్లాకి ఉమ్మడి చిత్తూరు జిల్లాతో భౌగోళికంగా అంటే జియోగ్రఫికల్గా మరియు సాంస్కృతికంగా లింకేజ్ ఉన్నాయి. దాని కారణంగా అది అన్నమయ్య జిల్లాలో ఉండలేకపోయింది. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ చాలామంది గవర్నమెంట్కి అర్జీలు పెట్టుకోవడం జరిగింది. అందుకే ఇప్పుడు మదనపల్లిని ఒక సపరేట్ జిల్లాగా తయారు చేయబోతున్నారు. 2 పోలవరం జిల్లా, రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లాని ఏర్పాటు చేయబోతున్నారు. ఇప్పుడు ఏదైతే కొత్తగా ఏర్పాటవుతున్న పోలవరం జిల్లాలో ఉన్న ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు హెడ్ క్వార్టర్కి వెళ్ళాలంటే దాదాపుగా 200 కిలోమీటర్లు వెళ్లాల్సింది వచ్చేది, పాత హెడ్ క్వార్టర్ ఏదైతే అల్లూరి సీతారామరాజు జిల్లా ఉందో. కానీ ఇప్పుడు ఆ 200 కిలోమీటర్లు ప్రయాణం చేసే బాధలు తగ్గుతున్నాయి. అదేం పెద్ద విషయం అంటారేమో. ఇక్కడే మనం మూడో జిల్లా గురించి మాట్లాడుకోబోతున్నాం, అదే Markapuram. మార్కాపుర్కి సరౌండింగ్స్లో ఉన్న ప్రాంతాలు కూడా దాదాపుగా 100 నుంచి 150 కిలోమీటర్లు ప్రయాణించి డిస్టిక్ హెడ్ క్వార్టర్ అయిన ఒంగోలుకి చేరుకోవాల్సింది వచ్చేది. సో అలాంటి బాధలన్నీ వీళ్ళకు కూడా తగ్గిపోతున్నాయి. అండ్ మార్కాపూర్ని డిస్ట్రిక్ట్ చేయాలని ఏదైతే డిమాండ్ ఉందో అది ఇప్పుడుది కాదు, దశాబ్దాల పాతది. అంటే కొన్ని పదుల సంవత్సరాల నుంచి మార్కాపూర్ని జిల్లా హెడ్ క్వార్టర్ చేయాలని చాలామంది చాలా రకాలుగా అడగడం జరిగింది, ప్రజలు అటు నాయకులు కూడా. ఫైనల్లీ ఇప్పుడైతే అది నెరవేరుతుంది. అయితే చాలామంది మార్కాపూర్ జిల్లాలో గిద్దలూరుని కూడా రెవెన్యూ డివిజన్గా తయారు చేస్తారని అనుకోవడం జరిగింది. కానీ గిద్దలూరు రెవెన్యూ డివిజన్ కాలేదు. అండ్ కనిగిరికి ఏమో ఇప్పుడు కేటాయించడం జరిగింది. జిల్లాల గురించి చూసుకుంటే ఇది అసలు యాక్చువల్గా జిల్లాల్ని డివైడ్ చేసి కొత్త జిల్లాలు తయారు చేస్తే మనకొచ్చే లాభం ఏంటిది, ప్రజలకు వచ్చే లాభం ఏంటిది అనే దాని గురించి మాట్లాడుకుంటే, ఫస్ట్ డీసెంట్రలైజేషన్. దీన్నే తెలుగులో పరిపాలన వికేంద్రీకరణ అంటారు. గవర్నమెంట్ ఏదైతే కొత్త స్కీమ్స్ని లాంచ్ చేస్తుందో, కొత్త వెల్ఫేర్ స్కీమ్స్ని లాంచ్ చేస్తుందో, అవి రోల్ అవుట్ అయిన తర్వాత తొందరగా ఈ డిస్టిక్లో ఉన్న వాళ్ళకి అందుతాయి. ఒకటి. రెండు, ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఏదైతే ఉన్నారో వీళ్ళకి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్కి యాక్సెసిబుల్ అనేది చాలా తొందరగా ఉంటుంది. వాళ్ళకి సంబంధించిన పనులు ఏదైతే ఉంటే రెవెన్యూ ఎక్సెట్రా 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 ఈ పనులన్నీ తొందరగా చేసుకోగలుగుతారు. మూడు, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్గా ఒక చిన్న డిస్ట్రిక్ట్ని తయారు చేయడం వల్ల ఆ డిస్ట్రిక్ట్లోనే ఫోకస్డ్గా పనులు చేయడం జరుగుతుంది. గవర్నమెంట్లు నార్మల్గా తొందరగా జిల్లాల్ని ఎందుకు తయారు చేయవు అంటే, ఒకటి, దీనికంటూ సపరేట్ స్టాఫ్ని, సపరేట్ పాలసీస్ని, సపరేట్ బడ్జెట్ని, అన్నీ సపరేట్ సపరేట్గా పెట్టాల్సింది వస్తుంది. ఇదంతా గవర్నమెంట్కి మళ్ళీ బరువు. అందుచేత కొత్తగా గవర్నమెంట్లు కొత్త కొత్త డిస్ట్రిక్ట్స్ని తయారు చేయవు. రెండు, కొత్త జిల్లాలు ఏర్పాటు చేసినప్పుడు వేరే వాళ్ళు కూడా కొత్త జిల్లాలు కావాలని అనుకుంటారు. వాళ్ళకి అందకపోతే వాళ్ళు అసంతృప్తిగా ఉంటారు. అండ్ వీళ్ళు దాంట్లో కలపలేనిది అది వాళ్ళు దీంట్లో కలపలేదని ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో దీని కారణంగా ప్రజల్లో అసంతృప్తి బయటకు వచ్చే ఇది ఉంది. సో అందుచేతనే ఈ పొలిటికల్ డైనమిక్స్ని టచ్ చేయకూడదు అనే కారణంగా గవర్నమెంట్లు అంత తొందరగా ఇలాంటి వాటిని టచ్ చేయవు. బట్ ఇప్పుడు ఏదైతే ఈ 3 జిల్లాలు ఏర్పాటు అవుతున్నాయో దీని సినారియో వేరు. లాస్ట్ వైసీపీ గవర్నమెంట్లో వేరు చేసి కొత్త జిల్లాలకు ఏర్పాటు చేసినప్పటికీ వీళ్ళకి డిస్టిక్ హెడ్ క్వార్టర్కి వెళ్ళడానికి ఉన్న సమయం అనేది చాలా ఎక్కువ ఉండేది. అసంతృప్తి ఉన్న కారణంగానే ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ టైం ఎలక్షన్స్కి ముందు వీటిని సపరేట్ జిల్లా చేస్తాను అన్న ఏదైతే వాదన ఉందో ఆ వాదన కారణంగానే ఇప్పుడు జిల్లాల్ని తయారు చేయడం జరిగింది. సో ఈ 3 కొత్త జిల్లాలు ఏదైతే వస్తున్నాయో దీని ద్వారా టైం అనేది చాలా తగ్గిపోతుంది అండ్ అక్కడ ఉన్న ప్రజలకి కొంచెం లాభం రాబోతుంది. What next అనుకుంటే ఇప్పుడు ఏదైతే ఈ 3 జిల్లాలని కొత్తగా తయారు చేస్తామని చెప్పారో వీటికి సంబంధించి నెక్స్ట్ 1 మంత్ వరకు ప్రజల నుంచి వస్తున్న రిక్వెస్ట్లని, రెస్పాన్సుల్ని గవర్నమెంట్ తీసుకోబోతుంది. తీసుకున్న తర్వాత డిసెంబర్ ఆఖరికి అఫీషియల్గా ఫైనల్ గజిటెడ్ నోటిఫికేషన్ విడుదల చేయబోతుంది. దాని తర్వాత ఆ జిల్లాలకి కొత్త కలెక్టర్లు నియమించడం, కొత్త ఆఫీస్ని తయారు చేయడం, పోలీసింగ్ మ్యాప్లు, బ్లా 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 ఇవన్నీ ఉంటాయి. సో ఇదంతా జరిగేటప్పటికి కొంచెం సమయం అయితే పడుతుంది. ఇదండి ఈరోజు న్యూస్లో ఉన్న ఇంపార్టెంట్ టాపిక్. దీన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. దాని గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ చెప్పాను అనుకుంటున్నాను. అండ్ డైలీ ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, ఇంపార్టెంట్ న్యూస్ని మీరు తెలుసుకోవాలనుకుంటే please follow our channel Rasool's Radio. మళ్ళీ రేపు కలుద్దాం. అప్పుడు దాకా బాయ్ అండ్ జై హింద్.